నమస్కారం. రెండో టెస్టు మొదటి రోజు భారత జట్టు చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. 87 పరుగులకే 5 ప్రధాన వికెట్లు కోల్పోయిన తర్వాత నితీష్ రెడ్డి ధాటిగా ఆడి జట్టును కొంత ఆదుకున్నాడు. ఇప్పుడు ఈ రోజు జరిగిన టెస్టు మ్యాచ్ ప్రధాన సంఘటనల గురించి పూర్తి వివరాలు చూద్దాం. టాస్ గెలిచిన భారత జట్టు బ్యాటింగ్ ఎంచుకుంది. కానీ మొదటి బంతికే భారత జట్టుకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. స్టార్క్ బౌలింగ్లో జైస్వాల్ ఎల్బీడబ్ల్యూ అయి డకౌట్ అయ్యాడు. తరువాత కేఎల్ రాహుల్, గిల్ కలిసి జట్టు చక్కదిద్దేందుకు ప్రయత్నించారు. ఈ జోడీ 50 పరుగుల మార్కు దాటించి భారత జట్టుకు కొంత స్థిరత్వం ఇచ్చింది. అయితే రాహుల్ 37 పరుగుల వద్ద స్టార్క్ బౌలింగ్ లో అవుట్ అయ్యాడు. ఆ వెంటనే గిల్ కూడా 31 పరుగుల వద్ద వికెట్ కోల్పోయాడు. కోహ్లీ, రోహిత్ శర్మ కూడా ఎక్కువసేపు క్రీజులో ఉండలేకపోయారు. 87 పరుగులకే భారత జట్టు 5 కీలక వికెట్లు కోల్పోయింది. అప్పుడే నితీష్ రెడ్డి వచ్చి భారత బ్యాటింగ్ ను కొంత ఆదుకున్నాడు. అతనికి తోడుగా రిషబ్ పంత్ నిలిచాడు. వీరిద్దరూ కలిసి 100 పరుగుల మార్కును దాటించినప్పటికీ పంత్ 21 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. ఆ తర్వాత నితీష్ రెడ్డి తన ఆటను పూర్తిగా మార్చి ప్రత్యర్థి బౌలర్లపై ఎదురుదాడి ప్రారంభించాడు. 84 బంతుల్లో 42 పరుగులు చేసి భారత జట్టును 180 పరుగుల వద్దకు చేర్చాడు. భారత్ ఇన్నింగ్స్ మొత్తంలో నితీష్ రెడ్డి ఎక్కువ పరుగులు చేశాడు. ఇక ఆస్ట్రేలియా బ్యాటింగ్ గురించి మాట్లాడుకుంటే ఆస్ట్రేలియా జట్టు బ్యాటింగ్ దిగిన తర్వాత చాలా స్థిరంగా ఆడింది. బుమ్రా బౌలింగ్ లో ఖ్వాజా 13 పరుగుల వద్ద అవుట్ అయిన లబుషేన్, నదన్ వంటి ఆటగాళ్లు నిలకడగా ఆడి జట్టును 86 పరుగుల వరకు చేర్చారు. ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా జట్టు ఒక వికెట్ కోల్పోయి 94 పరుగులు వెనుకంజలో ఉంది. ఇక భారత బౌలర్లు రేపు మరింత కఠినంగా ఆడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వారు మెరుగ్గా బౌలింగ్ చేస్తే ఈ మ్యాచ్ లో భారత జట్టు తిరిగి పుంజుకోగలదు. ఫ్రెండ్స్, రేపు భారత జట్టు పుంజుకుంటుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్ తెలియజేయండి. ఇంకా ఇలాంటి క్రికెట్ విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.